ఏయ్, మాట్లాడకండి.
ఆన్ చేశాను సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మంచి రోజు. మరి ఇంటి అరుణకుమారి గారి ఆవిడ M. tech pass అవ్వడం వల్ల మరి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేసిందమ్మా తల్లి. మరి మంచి ఉద్యోగం రావాలని, భవిష్యత్తులో ఎంతో ఎత్తుకు ఎదగాలని, వారు వారి కుటుంబం మంచి సంబంధం చేసుకుని బాగా సెటిల్ అవ్వాలని, మరి వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ఎల్లప్పుడూ మనందరి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆ అమ్మాయికి మంచి మంచి రోజులు రావాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మనకు అన్నదానం ఏర్పాటు చేసిన ఇంటి కుమార్ గారిని తలుచుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.